Hi friends, welcome back to our channel. మనం చేసిన previous video rice card updates కోసం చేశాము. ఈ వీడియో మీద అయితే మనకు మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. అదేవిధంగా చాలా డౌట్స్ కూడా అడిగారు. ఈ డౌట్స్ కోసం మనం క్లారిఫై చేయడం కోసం ఈరోజు మనం ఈ వీడియో చేస్తున్నాము. మనకు వచ్చిన క్వశ్చన్స్లో ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే వెట్ ల్యాండ్ ఎంత ఉండాలి, డ్రై ల్యాండ్ ఎంత ఉండాలి అని చెప్పేసి అడిగారు. వెట్ ల్యాండ్ అయితే 3 ఏకర్స్ ఉండాలి, డ్రై ల్యాండ్ అయితే 10 ఏకర్స్ ఉండాలి. అది మనకి క్రాస్ అవ్వకూడదు. సెకండ్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే కార్డు ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. మనకి ఈ ప్రాసెస్ అంతా అవడానికి 21 వర్కింగ్ డేస్ పడుతుంది. ఈ ప్రాసెస్ అయిన తర్వాత మన సచివాలయం నుంచి మనకి ఇంటిమేషన్ ఇస్తారు. 15 సంవత్సరాలు పైబడిన వారిని రేషన్ కార్డులో యాడ్ చేయొచ్చా అని అడుగుతున్నారు. 15 సంవత్సరాలు పైబడిన వారిని కాదండి, వయసుతో సంబంధం లేకుండా ఎవరినైనా సరే రేషన్ కార్డులో యాడ్ చేసుకోవచ్చు. ఫ్యామిలీలో ఎవరైనా గవర్నమెంట్ పెన్షన్ తీసుకుంటే రిమైనింగ్ పర్సన్స్కి ఏమైనా గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ వస్తాయని అడుగుతున్నారు. రైస్ కార్డ్ అనేది ఏంటంటే మన యొక్క కుటుంబ స్థితిని తెలుసుకోవడం కోసం గవర్నమెంట్ నిర్ణయించిందండి రైస్ కార్డ్ అనేది. అయితే ఎవరైనా ప్రభుత్వం నుంచి ఎవరైనా గవర్నమెంట్ పెన్షన్ కానీ తీసుకున్నట్టయితే వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ అయితే రిమైనింగ్ పర్సన్స్ ఎవరికి కూడా రావు. వాళ్ళే స్వచ్ఛందంగా వెళ్ళి కార్డు అయితే మటుకు రైస్ కార్డ్ అనేది హ్యాండ్ ఓవర్ చేయాలండి, సరెండర్ చేసేయాలి. అయితే ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్కి డెత్ అని చెప్పేసి అక్కడ వాళ్ళు తప్పుగా ఫీడ్ చేయడం వల్ల వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ రావట్లేదు. మళ్ళీ దాన్ని ఏ విధంగా మేము లైవ్లో పెట్టుకోవాలని చెప్పేసి అడిగారు. దానికి ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఆప్షన్ అయితే వచ్చిందండి, అది తహసీల్దార్ లాగిన్లోనే జరుగుతుంది. డెత్ రికవరేషన్ అని చెప్పిన ఒక ఆప్షన్ అయితే తహసీల్దార్ లాగిన్కి ఇచ్చారు. కానీ ప్రాసెస్ అంతా మనం చేసుకోవాలన్నా సరే ముందు సచివాలయంకి వెళ్ళి అక్కడ మన అప్లికేషన్ అనేది పెడితే అది రిక్వెస్ట్ అనేది తహసీల్దార్ లాగిన్కి వెళ్తుంది. అక్కడ మనకి ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఇప్పుడు రైస్ కార్డ్ యాడింగ్లు చేయించుకుంటున్నారండి. అంటే ఇప్పుడు పెళ్ళైన వాళ్ళని రైస్ కార్డులో యాడ్ చేసుకోవడం అట్లా చేస్తున్నారు. కానీ ఇక్కడ మీరు ఏంటంటే రైస్ కార్డ్ యాడింగ్తో పాటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా మీ దాంట్లోకి అనేది మీకు ట్రాన్స్ఫర్ అవ్వాలి. చాలా మంది ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది పక్కన పెట్టేస్తున్నారు, రైస్ కార్డులో మటుకు యాడ్ చేసుకుంటున్నారు. దీనివల్ల ఏంటంటే రేపు పొద్దున్న ఏదైనా మళ్ళీ ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా రైస్ కార్డు మళ్ళీ మీకు ఆ ప్రాబ్లం అనేది చూపిస్తుందండి. కంపల్సరీ మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా చేంజ్ చేసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే కొంతమంది డైవర్స్ తీసుకున్న వాళ్ళు ఉంటారు, విడోస్ ఉంటారు. వీళ్ళు సెపరేట్గా మళ్ళీ మేము రైస్ కార్డ్ అప్లై చేసుకోవచ్చా అనేసి అడుగుతున్నారు. చేసుకోవచ్చండి. కాకపోతే ముందుగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని మీరు సెపరేట్ అయ్యి ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కానీ మీరు సెపరేట్గా చేసుకున్నట్టయితే మీరు కొత్త కార్డు అనేది మీ పేరు మీద అప్లై చేసుకోవచ్చు. మనకి రైస్ కార్డు రావాలంటే ఇన్కమ్ అనేది ఎంత ఉండాలి అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే మనకి గ్రామాల్లో చూసుకున్నట్టయితే 10,000 రూపాయలు అండి నెలకి. పట్టణాల్లో చూసుకున్నట్టయితే 12,000 రూపాయలు. అంత మించి కానీ మనకి ఆదాయం ఉంటే మటుకు మనకి రైస్ కార్డు అనేది ఇవ్వరండి.
రైస్ కార్డులో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ ఉన్నట్టయితే వాళ్ళు ఏంటంటే ఆ ఎంప్లాయీని డిలీట్ చేసేసి రిమైనింగ్ వాళ్ళకి కార్డు అనేది యూజ్ చేసుకుంటాము అని చేయొచ్చా అని అడుగుతున్నారు. కానీ ఆ విధంగా చేయకూడదండి. ఎప్పుడైనా సరే ఇలా గవర్నమెంట్ ఎంప్లాయీ పరంగా డిలీట్ చేసి కానీ కార్డు యూజ్ చేస్తే రేపు పొద్దున్న ఏదైనా సర్వీస్ గట్లా అవుతూ ఉంటాయండి. ఆ సర్వీస్లో కానీ బ్యాక్ ఎండ్ సర్వే అవుతుంటుంది. అలాంటప్పుడు కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే ఎంప్లాయీస్ కూడా కొద్దిగా ప్రాబ్లం అనేది రిస్క్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఎవరు కూడా ఇటువంటి తప్పునైతే చేయొద్దు. మీరు స్వచ్ఛందంగా వెళ్ళి కార్డు అనేది సరెండర్ చేసుకుంటే మంచిది. 50 సంవత్సరాలు పైబడిన వారు ఒంటరి సభ్యునిగా రైస్ కార్డు అనేది అప్లై చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అయితే 50 సంవత్సరాలు పైబడిన వారు ఒంటరి సభ్యులు అయితేనే రైస్ కార్డు అనేది అప్లై చేసుకోవచ్చండి, వాళ్ళకి మాత్రమే ఇది. అందులో ఏంటంటే వితంతువులకి, విడాకులు తీసుకున్న వాళ్ళకి ఇందులోకి అయితే ఎలిజిబిలిటీ రాదండి. ఓన్లీ ఒంటరి సభ్యులు ఉన్న వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ క్లియరెన్స్ సర్టిఫికేట్ మా దగ్గర ఉన్నా సరే రైస్ కార్డ్ అనేది అప్లై చేయడానికి వాళ్ళ అప్లికేషన్ దరఖాస్తు అయితే తీసుకోవడం లేదండి అని చెప్పి అడుగుతున్నారు. అయితే మీకు ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలో ఉన్న వాటికి అన్ని అప్లికేషన్స్ కూడా ఇంకా వాటి నుంచి అయితే ఇంకా క్లియరెన్స్ రావాలండి. అది ఇంకా సమీక్ష జరుగుతుంది, దానికోసం ఇంకా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు కాబట్టి కొంతకాలం వేచి ఉండాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా అందరూ మిస్ కాకుండా అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్కి ఎవరికైనా తెలియాల్సి ఉన్నా సరే మీ నుంచి ఒక 10 మందికి 100 మెంబర్స్కి అనేది వెళ్తూ ఉంటుందండి. ఇన్ఫర్మేషన్ అనేది బయటికి పాస్ అవుతుంది, లేదంటే అది మీ వరకు ఉండిపోతుంది.